అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీరాజ్ గారు ఉన్నారు కదా, ఆయన గత రెండు రోజుల ముందు ఇశ్వక్ సేన్ నటించిన లైలా సినిమా ఏదైతే ఉందో ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. పృథ్వీరాజ్ గారు, నేను ఆ సినిమాలో ఒక పాత్ర పాత్ర చేశాను, గొర్రెల సత్య మేకల సత్యమూర్తితో ఏదో సంథింగ్ ఏదో పేరు అనుకుంటా పాత్ర చేశాను. సినిమా స్టార్ట్ అయినప్పుడు నూట యాభై గొర్రెలు ఉన్నాయి. సినిమా పూర్తయ్యే లోపులు యాదృచ్ఛికంగా పదకొండు గొర్రెలు మిగిలాయి అనేసి ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఆయన మాట్లాడిన తర్వాత వైసీపీ సోషల్ మీడియా ఇదిగో పృథ్వీగాడు మా గురించే మాట్లాడారు, మాకు వచ్చిన సీట్ల గురించే మాట్లాడారు మాట్లాడారు మాకు పదకొండు సీట్లు వచ్చాయి కాబట్టి అందుకైనా పదకొండు గొర్రెలు అన్నాడు అనేసి అతని మీద బూతుల దాడి, బూతులు పోస్టు ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో ఆయన మీద ఇరుచుకుపడ్డారు. ఈ ఈడున్నాడు కదా చింత ప్రదీప్, చింతతొక్కు ప్రదీప్, వాడు పోరంబోకన కొడుకు, వాడు పోస్టులు పెట్టి మాకు క్షమాపణ చెప్పాలి, ఇమీడియట్గా క్షమాపణ చెప్పాలి అనేసి వాడు మాట్లాడతారు. ఇంకొకడేమో విశ్వక్సేను క్షమాపణ చెప్పకూడదు, నాకు వాడే చెప్పాలి, పృథ్వీగాడే చెప్పాలి క్షమాపణ చెప్పాలని ఇంకోటి మాట్లాడతారు. అంటే వీళ్ళు ఎక్స్పెక్ట్ ఏంది, ఎక్స్పెక్ట్ చేసింది ఏంది, పృథ్వీరాజ్ రాజు చేత మేము క్షమాపణ చెప్పించుకోవాలి అని వీళ్ళు భావించారు. ఆ బొక్క చెప్తారు, ఎరా మీకు సారీ చెప్పాలా, సారీ చెప్పపోయేలేకే వీళ్ళు చేసిన వికృత పనులు, వీళ్ళకి తెలిసిన ఒక పని ఏదైతే ఉందో ఆ పని మొదలు పెట్టడం జరిగింది. ఆయన నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ని ట్విట్టర్లో పెట్టి ఆ ట్విట్టర్లో సర్క్యులేట్ చేసి, ఇదిగో ఇది పృథ్వీగాడి నెంబరు, ఈ నా కొడుకుని తిట్టండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఆడవాళ్ళని తిట్టండి, వాడి అమ్మని తిట్టండి, వాడి మీద వాడితో వాడి గురించి వాడి మీద బూతులు దాడి చేయండి అనేసి ఆయన నెంబర్ ట్విట్టర్లో పెట్టి దాన్ని సర్క్యులేట్ చేసి వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియాలో వాట్సాప్ గ్రూపులో సర్క్యులేట్ చేసుకుని అతని మీద విపరీతంగా దాడి చేసి వాళ్ళ తల్లి గారిని, వాళ్ళ భార్యని, వాళ్ళ పిల్లల్ని అందరినీ దుర్భాషలాడి మా మాకు క్షమాపణ చెప్పాలి అనేసి ఇచ్చల విడిగా మాట్లాడిన వ్యక్తులు వాళ్ళు. అయినా పాపం అవన్నీ తట్టుకోలేక ఆయన బీపీ పెరిగి హాస్పిటల్ పాలయ్యారు. హాస్పిటల్ పాలై హాస్పిటల్ ఆయన హాస్పిటల్ అడ్మిట్ అయిన తర్వాత క్షమాపణ చెప్తాడేమో అని ఆశించారు. కానీ క్షమాపణ చెప్పపోక వైసీపీ సోషల్ మీడియాని అమ్మ నా బూతులు తిట్టాడు, అమ్మ నా బూతులు తిట్టాడు ఈ థర్టీ ఇయర్స్ పృథ్వీ గారు. నేను కూడా ఈయనకి ఫోన్ చేశా. నేను ఫోన్ చేస్తే పాపం busy busy waiting waiting busy busy waiting అయిపోతున్నా కానీ ఫోన్ కలవలా. పాపం ఎన్ని ఫోన్లు ఎన్ని ఫోన్లు. సరే ఈయన ఏం మాట్లాడాడు ఒకసారి వినండి.
ఏదైనా ఉంటే డైరెక్ట్గా నా మీద పడి ఏడవండి. కానీ ఒకప్పుడు అలా ఏడ్చారు, అధపాతాలను పోయారు. ఇంకా మీకు సిగ్గు లజ్జ అటువంటి లేవు,
వాళ్ళు ఏదైనా కానీ వాళ్ళు డైరెక్ట్గా మాట్లాడరు. నీకు నాకు గొడవ ఉంటే మన ఇద్దరితో మాట్లాడరు వాళ్ళు. మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళతో, మన ఇంట్లో ఉన్న మహిళలతో, మన తల్లితో, మన చెల్లితో, మన భార్యతో వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడతారు. వాళ్ళను దుర్భాషలాడతారు, వాళ్ళను బూతులు మాట్లాడతారు. వాళ్ళకి తెలిసిన పృథ్వీ గారు, వాళ్ళకి తెలిసిన ఏకైక రాజకీయం అదే. వాళ్ళ సోషల్ మీడియా దానికోసమే పనిచేస్తుంది. అంటే ఈ తల్లిని చెల్లిని కూడా, తల్లి చెల్లి శీలాల మీద కూడా శంకిస్తూ పోస్టులు పెట్టిన నీచమైన వ్యక్తులు వాళ్ళు. తల్లిని వదిలిపెట్టల, తల్లిని దూషించారు. ఆవిడ ఆవిడ శీలం శీలం మీద దూషించారు. అలాగే వాళ్ళ చెల్లెలి మీద ఉన్నాడు కదా పొట్టిరెడ్డి అలియా చిట్టిరెడ్డి, వాళ్ళ చెల్లెలు సొంత చెల్లెల మీద కూడా దుర్భాషమైన పోస్టులు పెట్టించారు. అంటే తల్లిని, ఇంట్లో ఉన్న తల్లిని చెల్లిని కూడా లెక్క చేయని చేయని వ్యక్తులు వాళ్ళు. అలాంటిది మీ ఇంట్లో ఉన్న మహిళల గురించో మన ఇంట్లో ఉన్న మహిళల గురించో వాళ్ళు గౌరవంగా మాట్లాడతారని మీరు ఎలా భావించారు? వాళ్ళు నీచమైన వ్యక్తులు సార్. వాళ్ళు వాళ్ళు నీచమైన వ్యక్తులు, వాళ్ళు అలాగే మాట్లాడతారు. సిగ్గు లజ్జ అది ఉండదన్నమాట వాళ్ళకి. తల్లి చెల్లి, తల్లికి తల్లికి పెళ్ళానికి తల్లికి తేడా తెలియదు వాళ్ళకి. తేడా తెలియని కొడుకులు వాళ్ళు. వాళ్ళు అలాగే మాట్లాడతారు. మనం పద్ధతిగా మాట్లాడతారు అని ఎక్స్పెక్ట్ చేయటం మన దురదృష్టం. మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు, వాళ్ళు అలా మాట్లాడరు వాళ్ళు.
మాన మర్యాదలు లేవు మీకు. మీరేం చేశారు? నేను ఒకటే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నేను నువ్వు ఎన్నైనా తిట్టు, ఏమైనా చెయ్యి, కానీ తల్లిని తెల్లారుజామున మూడింటికి నా ఫోన్ నెంబర్లన్నీ ఉన్నాయి. ఏంటి సెకండ్కి ఒక ఫోను, సెకండ్కి ఒక ఫోను, ప్రతి ఒక్క నా కొడుకుని సైబర్ క్రైమ్లో నేను ఇరికించకపోతే అప్పుడు అడగండి what is thirty years Prithviraj అని, అప్పుడు తెలుస్తుంది. మోత ఎక్కిస్తాను నేను. మీ మీ ఒరే అసలు మీరు నిజంగా మనుషులు పుట్టారా దుబ్బులు?
పృథ్వీరాజ్ గారు, మీకు ఒక చిన్న, మీకంటే చిన్నోడిని వయసులో మీకు ఒక చిన్న సజెషన్ ఇస్తున్నా. ఈ కేసులు పెడితే పెట్టారు కానీ దయచేసి మీరు వైసీపీలో ఉన్నప్పుడు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టారు, ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టి మీరు రాజకీయంగా ఎన్ని మాట్లాడారు? ఈ రోజున మీరు కూడా మీ వ్యక్తిగతంగా పార్టీకి సంబంధం లేకుండా మీరు కూడా మీ వ్యక్తిగతంగా ఒక ప్రెస్ మీట్ పెట్టండి. కనీసం నెలకు ఒక ప్రెస్ మీట్ పెట్టండి. వాళ్ళు చేస్తున్న తప్పులు, వాళ్ళ గతంలో చేసిన తప్పులు, వాళ్ళని మీ మిమ్మల్ని ఏ విధంగా ఉసుగొలిపారు, ఏ విధంగా వాళ్ళు ఈ సోషల్ మీడియా కానీ ఎలా పనిచేస్తుంది, ఎలా బూతులు తిడతారు, ఎలా టార్గెట్ చేస్తారు, మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి, తప్పేముంది? మీరు జనసేన పార్టీలో ఉన్నారు, పార్టీ ఆదేశాలు మించకూడదని మీరు అంటూ అనుకుంటారు. కానీ మీరు వ్యక్తిగతంగా మీరు ప్రెస్ మీట్ పెట్టచ్చు కదా, వ్యక్తిగతంగా మీరు మాట్లాడచ్చు కదా, ఆ హక్కు మీకు ఉంది కదా.
ఇది నా వ్యక్తిగత జీవిత, నా వ్యక్తిగతగా నేను ప్రెస్ మీట్ పెడుతున్నాను, నాపై ఇలాగా వైసీపీ సోషల్ మీడియా ఇలా దాడులు చేస్తుంది అనేసి మీరు గొంతు వినిపించవచ్చా? మీ గలం వినిపించు కదా. చాలా అద్భుతంగా మాట్లాడతారు మీరు. మీరెందుకు ఆ దిశగా మీరు వెళ్ళటం లేదు? మీరు ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టలేదు? మీరు ప్రెస్ మీట్ పెట్టండి. మీరు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు చేసిన తప్పులు, వాళ్ళు మాట్లాడిన మాటలు ప్రజలకు తెలియజేయండి. దయచేసి మీరు ప్రెస్ మీట్ పెట్టండి. గతంలో మీరు మీరు వైసీపీలో ఉన్నప్పుడు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టారో అలాంటి ప్రెస్ మీట్లు పెట్టండి. ఇప్పుడు తప్పేముంది?
దుబ్బులు పుట్టారు మీరు. వాళ్ళ సంస్కృతి అంటే అది. తల్లిని ఎవడైనా అలా మాట్లాడతాడా? తల్లిని ఎవడైనా తల్లి తల్లి అనేది నిజంగా చేతులైతే దండం పెట్టాలండి. నీకు జన్మనిచ్చిన తల్లి, నీ ఇంట్లో నీకు అక్క చెల్లెలు ఎవరు లేరా? నువ్వు ఒక తల్లిని పట్టుకుని నా నా తల్లి గురించి నీకేం తెలుసురా మాట్లాడారు మీరు? ఏం తెలుసు? మీరు ఏమన్నా మా ఊరు వచ్చారా? అర్థం పర్థం లేకుండా మీరు ఏది పడితే అది మాట్లాడి చాలా తెల్లారుజామున మూడింటి నుంచి చాలా బాధతో ఉన్నాను నేను. ఏంటంటే తల్లి తల్లిని ఇంత నీచంగా మాట్లాడారంటే వాళ్ళ పార్టీ ఏంటి, వాళ్ళ సంస్కృతి ఏంటి, ఆ సోషల్ మీడియా ఏంటి అనేది బాగా అర్థమవుతుంది అందరికీ. కానీ
అందరికీ తెలుసు వాళ్ళ వాళ్ళ రాజకీయం అంతే, వాళ్ళ సోషల్ మీడియా అంతే. నేను మళ్ళీ చెప్తున్నా కదా, తల్లిని చెల్లిని కూడా వదిలిపెట్టల వాళ్ళు. ఏమే తల్లిని చెల్లిని కూడా వదిలిపెట్టలా, మిమ్మల్ని వదిలిపెడతారని వదిలిపెడతారని ఎలా అనుకుంటారు? అనుకోబాకండి. మీరు ప్రెస్ మీట్ పెట్టండి. మీరు ప్రెస్ మీట్ పెట్టి ఏ విధంగా వీళ్ళు బూతులు మాట్లాడుతున్నారో, ఏ విధంగా టార్గెట్ చేస్తున్నారో, ఎలా తిట్టారో మీరు మీ ఆడియో కాల్ రికార్డింగ్ ఉంటాయి కదా, వినిపించండి. లేదా మా బోటును పంపించండి, లేదా నాకు పంపించండి. నేను నిన్న కూడా మీకు వాట్సాప్ చేశాను, నెంబర్ నా నెంబర్ పెట్టాను మీకు, నేను కాల్ చేశాను, వాట్సాప్లో చూడండి, టెక్స్ట్ మెసేజ్ కూడా పెట్టాను నేను మీకు. సార్ చూడండి, నాకు వాట్సాప్ చేయండి, వాళ్ళు మాట్లాడిన మాటలు నేను ప్లే ప్లే చేస్తాను, నేను వినిపిస్తాను జనాలకి. మన జనసేన వాళ్ళు కానీ ఎవరైనా కానీ చిన్న మాట మాట్లాడితే ఒక ప్రెస్ మీట్ పెట్టేసి ఆ మాటల్ని వినిపిస్తారు వాళ్ళు. మీరు వినిపించడానికి ఏమి, మీరు వినిపించండి.
ఇప్పుడు పదకొండు అనే మాట వస్తే వణుకు గజ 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 వణుకుపోతున్నారంటే ఇక మేమేం చేయలేం దానికి. నిజంగా నా తల్లిని బతుకున్నప్పుడు ఎవడైనా తిట్టుంటే నరికేసేవాడిని, కానీ ఆమె చనిపోయిందిరా. ఎక్కడైనా ఆవిడ ఆత్మ శాంతి కూడా లేకుండా చేశారు కదరా దరిద్ర నా కొడకళ్ళు. మిమ్మల్ని లంచా కొడుకులు అని పిలవాలి మిమ్మల్ని.
ఇది చాలా తక్కువ, ఆ పదం అనేది చాలా చిన్నది. దానికంటే ఇంకేమన్నా పెద్దది ఉంటే ఆలోచించాలి, అది కూడా సరిపోదు. వీళ్ళని అలా తిట్టినా కూడా తక్కువేది. అంటే అంత నీచులు వీళ్ళు, అంత పరమ నీచులు వీళ్ళు. సిగ్గు లజ్జ మాన మర్యాద ఏమీ ఉండదు వీళ్ళకి. ముఖ్యంగా వాడి చింత ప్రదీప్, వాడి చింత ప్రదీప్లో వాడు వాడు ఎలా డాక్టర్ అయ్యాడో, డాక్టర్ అనే వ్యక్తి ఎలా హుందాగా ఉండాలో వాడికి తెలియదు. చిల్లర నా కొడుకు వాడు, చిల్లర విషయాలు చిల్లర మాటలు మాట్లాడుతుంటారు వాడు. వాడి డాక్టర్ వాడు, పనికి మాలినవాడు. ఇప్పుడు పృథ్వీరాజు గారు మీరు ప్రెస్ మీట్ పెట్టండి, నా మాటని మీరు ప్రెస్ మీట్ పెట్టి నెలకు ఒక ప్రెస్ మీట్ అయినా పెట్టి వాళ్ళు చేసే తప్పుల్ని మాట్లాడండి మీరు, తప్పులేదు సరేనా? మీరు ప్రెస్ మీట్ పెట్టండి. జై హింద్.